ఆనాడు తెలుగుదేశం పార్టీ అన్నగారు ఎవరిని ఉద్దేశించి ఆ రోజున పార్టీ పెట్టారు, ఎవరిని అణగదొక్కుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే అణగదొక్కబడ్డారో వాళ్ళందరి యొక్క భవిష్యత్తు కోసం, పేద బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు కోసం ఆ రోజున తెలుగుదేశం పార్టీని పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే సంక్షేమ కార్యక్రమాలని ప్రారంభించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఏ క్రైసిస్ వచ్చినా ట్రబుల్ షూటర్గా ఆ రోజు ఈనాటి మన ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తన భుజస్కంధాల మీద వేసుకుని ఈ తెలుగుదేశం పార్టీని రక్షించడం జరిగింది. ఆ రోజు నాదెండ్ల భాస్కర్రావు గారి కార్యక్రమం దగ్గర నుంచి ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్యలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్నగారు సినిమాలని చెప్పేసి అలాగనే అసెంబ్లీలో అవమానాలు చేస్తే మళ్ళా ముఖ్యమంత్రిగానే తిరిగి వస్తా అని చెప్పి ఆయన వెళ్ళినప్పుడు పార్టీ కార్యక్రమాలన్నిటినీ కూడా తన భుజస్కంధాల మీద వేసుకుని ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని రక్షించడం జరిగింది. తదనుగుణంగా తర్వాత జరిగినటువంటి చాలా మార్పుల్లో ఆయన ముఖ్యమంత్రి కాబడినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా, టెక్నాలజీ పరంగా అన్నిటికంటే ముందుండేటటువంటి విధంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడం జరిగింది. దాన్ని మొన్న జరిగినటువంటి మోడీ గారు ప్రధానమంత్రి గారి సభలో ప్రధానమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారిని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను, ఆ టెక్నాలజీని మాకు గుజరాత్లో నేను కూడా ఆయన చూసి అక్కడ నేను కూడా స్టార్ట్ చేశాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇవాళ మళ్ళా విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ రకంగా ఒక రూపాయి డబ్బులు లేనటువంటి పరిస్థితి, పదహారు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్లో ఉన్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఆయన ఆయన మీద ఉన్నటువంటి నమ్మకంతో అన్ని కులాలు అన్ని మతాలకు చెందినటువంటి రైతులంతా కూడా ముప్పై మూడు వేల ఎకరాలని ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు ఇచ్చారంటే బహుశా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఇది ఒక రికార్డ్.